అందరికీ నమస్కారం. ప్రియమైన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమకారులారా, గత 1700 రోజుల నుంచి మీరు చేస్తున్నట్టు ఉద్యమ ఫలితాలు తొందరలోనే పొందుకుంటారు. మీ పోరాట ఫలితాలు ఊరికనే వృధా కావు. గతంలో కూడా ఇలాంటి త్యాగాలు చేసి, పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో, ఒక సెంటిమెంట్తో సంపాదించుకున్న, సాధించుకున్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ను ఈరోజు కుతంత్రాల మధ్య కుట్రలతో కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నోట్లో మట్టి కొట్టి వాళ్ళ కుటుంబాలను రోడ్డును పాలు చేయడానికి పెద్ద ఎత్తున కుతంత్రం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా రేపు విశాఖ పర్యటనకి విచ్చేస్తున్నటువంటి మోడీని గెరవ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో గెరవ చేయండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో మోడీ 60,000 మందితో సభలు పెడతాడట, ర్యాలీ పెడతాడట. మరి ఎంత దారుణం కాకపోతే పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో 15,000 కోట్లు అక్కడ స్టీల్ ప్లాంట్కి అభివృద్ధి కోసం కేటాయించినటువంటి నిధులు ఇక్కడ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే దేనికి ఇది ప్రైవేటు పరం చేయడానికి వీల్లేదు, దీనికి సొంత గనులు కావాలని చెప్పేసి కార్మికులు వ్యతిరేకించి నేటికి 1700 రోజులు అవుతుంది. కనీసం కన్నెత్తి చూడకున్నా ఇన్ని రోజుల ఉద్యమ పోరాటాల కోసం కనీసం పరిశీలన లేకుంటే ఏ ముఖం పెట్టుకొని విశాఖపట్నం వస్తున్నావో అది నేను అడుగుతా ఉన్నాను. ఏ ముఖం పెట్టుకొని విశాఖపట్నం వస్తున్నావు? విశాఖలో అభివృద్ధి పేరుతో ప్రజలు మోసం చేయడానికి, రానున్న భవిష్యత్తులో ఓట్లు గుంజుకోవడానికి నువ్వు శంకుస్థాపన పేరు మీద వస్తా ఉన్నావు. పక్కనే ఉన్నటువంటి నక్కపల్లిలో మినీ స్టీల్ ప్లాంట్ పెడతాను, దానికి సొంత గనులు ఇస్తానని చెప్తా ఉన్నావు. ఏమి ఇక్కడ ఏం పాపం చేశారని, ఏం పాపం చేశారని, ఏ తప్పు చేశారని నీకు విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేయడానికి పూనుకున్నావు? సొంత గనులు లేకుండా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నావు. సంపద అంతా కూడా పెట్టుబడిదారుల చేతుల్లో పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నావు. కనీసం ఏమాత్రం కూడా సిగ్గుపడవలసిన అవసరం ఇది. ఎందుకంటే మీకు కేంద్ర ప్రభుత్వానికి కక్ష ఏంటంటే, ప్రత్యేకించి మోడీకి అమిత్ షా కక్ష తెలుసా, కక్ష ఏంటి తెలుసా? ప్రజలు గమనించండి. విశాఖలో కనీసం వాళ్ళకు ఓటేయలేదు, ఒక ఎమ్మెల్యేని గెలిపించలేదు, ఒక మంత్రిని పంపించలేదు. కాబట్టి అది కక్ష సాధింపుగా విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేయడానికి భారీ కుతంత్రాలతో, కుట్రలతో కేంద్ర ప్రభుత్వం ఉంది. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా నడుచుకుంటుంది. వీళ్ళకి కూడా కనీసం సిగ్గుందా ఈ చంద్రబాబు నాయుడుకి కానీ, లేకపోతే ఈ పవన్ కళ్యాణ్కి కానీ? వీళ్ళు కూడా వంతు పాడుతూ ఉన్నారు. మా అక్కడ.